Hi hello welcome to the channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదైతే అసలు ఒక టూ డేస్ అయిపోయింది కదా వ్లాగ్స్ అయితే పోస్ట్ చేయడము. ఎందుకంటే కృతి అయితే ఇంట్లోనే ఉన్నాడు. సో ఇంకా కృతి ఇంట్లో ఉన్నప్పుడు నాకైతే ఇంక ఎడిటింగ్ అదంతా చాలా కష్టం అవుతుంది అనమాట. సో అందుకని ఇంకొంచెం లేట్ అయింది. అన్ని వీడియోస్ ఏమో షూట్ చేస్తూ ఉన్నాను కానీ ఇంకా ఎడిటింగ్ చేయడానికి కష్టం అవుతూ ఉందన్నమాట. సో ఇక్కడైతే ఆ రోజు నాకు తెలిసి మండేనో ట్యూస్డేనో అనుకుంటాను, సరిగా గుర్తులేదు నేను ఏ రోజు షూట్ చేశానో కూడా. ఇది మండేనే అనుకుంటాను, మ్యాక్సిమం మండే నేను. ఆ రోజు ఇంకా ఈ మధ్య అసలు బయట అయితే ముగ్గు వేయడము చాలా వరకు తగ్గించేశాను. ఎందుకంటే ఇంకా కృతి ఉన్నాడు కదా, అటు ఇటు తిరుగుతూ దాన్ని పాడు చేసేస్తాడు, తొక్కేస్తూ ఉంటాడు. మంచిగా అంటే వేసుకొని కూడా లాభం ఉండదు అనుకున్నట్లు నేనైతే మానేస్తున్నాను. కాకపోతే ఇంకా ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇంకా కృతి పెద్ద అవుతున్నాడు కదా, సో తెలుసుకుంటాడు, చెప్పుకుంటూ ఉండాలి అన్నట్లు నేనైతే ఇంకా స్టార్ట్ చేశాను మళ్ళీ. నాకు చాలా ఇష్టం అనమాట మార్నింగ్ లేచి ఇట్లా గడప ముందంతా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకొని ఇంకా పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. సో అందుకనేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను. సో నేనైతే కొంచెం ఇంకా మా ఇంటి వరకు మాత్రం మంచిగా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఇక్కడ చాలా డస్ట్ ఉంటుంది, సో అందుకని నేను కొంచెం వరకు మాత్రమే క్లీన్ చేసుకొని, చాక్ పీస్ కూడా లేదు, కొంచెమే ఉనిండే. సో ఇంకా అంతా షూట్ చేయలేదు నేను. మిగతాదైతే గడపకు చూసారా ఎర్రమట్టి కొంచెం దానికి ఉండేది అడ్జస్ట్ చేశాను, అయిపోయింది. అది కూడా తీసుకోవాలి. నేను ఇక్కడే తీసుకున్నాను అనమాట ఎక్కడో, చాలా బాగుంది అసలు అది. అంటే కొనుక్కున్నాను, ఒక టెన్ రూపీస్కి కొనుక్కున్నాను నేను లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు లాస్ట్ ఇయర్ దీపావళికేమో బాగా వచ్చింది, ఇన్ని డేస్ వచ్చిందనమాట. సో ఇంకా నాకు వచ్చిన ముగ్గు ఏదో వేసేసాను. ఇక్కడ చూసారు కదా, షుగర్కి అయితే చీమలు పట్టేశాయి. సో అట్లా బయట పెట్టేశాను కొంచెము. ఈ విండో అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి అసలు. ఇట్లాగ ఏమైనా సరే అన్నీ వాష్ చేసినట్టు ఏమైనా సరే పెద్ద పెద్దవి ఉంటాయి కదా, సో అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తే మంచిగా ఆరిపోతూ ఉన్నాయన్నమాట. సో అట్లా మంచిగా యూజ్ అవుతుంది. అది ఇందాక మీరు చూసింది అయితే అది అవకాడో సీడ్ అలా వేస్తే మంచిగా స్టెమ్ అయితే వచ్చేసింది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది దాన్ని చూస్తే నాకైతే. దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోయింది నేను దాన్ని వేసి. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే అసలు ఇది గోధుమ పిండి ఉంటుంది కదా, చీమలు పట్టేస్తున్నాయి గోధుమ పిండి కూడా. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, ఎందుకో ఇలా అవుతుందో నాకు తెలియట్లేదు మరి. ఇలాగ నేను జల్లి పట్టినా కూడా చీమలు కిందకు వచ్చేస్తున్నాయి. మాది కొంచెం ఏమంటారు అత్తిరాసాలు జల్లి పట్టేదైతే ఇది మంచిగా జల్లించుకోవచ్చు మనము, బాగా వస్తుంది బరక. కాకపోతే దీనికి కొంచెం లూజ్గా ఉన్నట్టుంది ఇది బాగా, చీమలు కూడా కిందికి పడిపోతున్నాయి.
ఏం చేయలేం కదా. ఇంకా మొత్తం అంతా జల్లిచ్చేసి అట్లా కొద్దిసేపు మళ్ళీ విండోలు తీసుకెళ్ళి పెట్టేశాను. ఇంకా దాని తర్వాత మళ్ళీ కృతి కోసం అయితే నేను పాలక్ చపాతీ చేద్దాము. వీక్లీ టూ టైమ్స్ అయినా చేస్తాను, ఎందుకంటే పప్పు పాలక్ కూర అసలు అసలు అట్లా ఏం తినట్లేదు కృతి కొంచెం, అందుకనేసి ఇట్లా చేశాను. ఇంకా చపాతీ కూడా పిండి కలిపి పెట్టేసి పక్కన పెట్టేసి నేనైతే ఇంకా నువ్వులు ఉండలు చేద్దాం. నిన్న లాస్ట్ బ్లాగ్లో అయితే చెప్పాను కదా నువ్వుల కోసం వెళ్ళాను అనేసి, తో తీసుకొచ్చి ఇంకా మంచిగా నువ్వులు అలాగే పల్లీలు అన్నీ వేయించేసి పెట్టేసుకున్నాను. కొంచెం చల్లారితే మిక్సీకి పట్టేదానికి బాగుంటాయి అన్నట్లు. ఇంకా నేనైతే నువ్వుల లడ్లుకి వన్ is to one తీసుకుంటాను. అంటే కొంచెం నువ్వులు ఎక్కువ ఉంటే కొంచెం ఆయిల్ ఆయిలీగా వస్తే ముద్ద మనకి పదును ఉంటుంది కదా, ఎందుకంటే పొడి పొడిగా లేకుండా. సో అందుకనేసి నేనైతే కొంచెం వన్ వన్ అండ్ హాఫ్ తీసుకున్నా కూడా బాగానే ఉంటాయి. వన్ అండ్ హాఫ్ నువ్వులు తీసుకొని ఒక గ్లాస్ పల్లీలు తీసుకుంటే ఇంకో హాఫ్ గ్లాస్ వచ్చేసి నేను మంచిపప్పులు అంటాం మేమైతే, తెల్లగా ఉంటాయి కదా, సో అవి తీసుకుంటాను. సో చాలా బాగుంటాయి, ఎవరైనా ట్రై చేయండి. నేనైతే ఈసారి ఏం చేశానంటే sorry first one and half glass వచ్చేసి నువ్వులు అని చెప్పాను కదా, ఒక గ్లాస్ నల్ల నువ్వులు, హాఫ్ గ్లాస్ తెల్ల నువ్వులు తీసుకున్నాను. నేను కూడా ఫస్ట్ టైం ఇలా చేయడము, ఎలా వస్తాయి చూద్దాం అన్నట్లు ట్రై చేశాను. ఇంకా ఇక్కడ అయితే పాలక్ చపాతీ కూడా చపాతీ కూడా కాల్చేస్తున్నాను. ఇంకా అప్పటికే చాలా అయిపోయిన టైము, తినేద్దాము అన్నట్లు ఒక త్రీ మాత్రమే చేశాను నాకు కృతికి. ఇంకా కృతి ఒకటి తింటాడు, ఇంకా అందుకని అయితే ఒక టూ చేసుకున్నాను. ఆ రోజు కర్రీస్ కూడా ఏం చేయలేదు ఇంట్లో పెద్దగా, ఎందుకో ఒక్కొక్కసారి మనకి చేయడం ఇంట్రెస్ట్ ఉండదు కదా. అంటే ఇంకా మా హస్బెండ్ ఉంటే ఏదైనా చేయాలనిపిస్తుంది, కానీ ఇంకా నేను కృతినే ఉంటే కృతి తిన్నట్లు కృతి తినే వారికి మాత్రం ఏదైనా చేద్దాము, ఏం చేసుకుంటాము ఒక్కదానికి అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. కొన్ని నేను తినేటివి వాడు తినడు కదా, సో ఇంకా వాడు తినేటివి నేను తింటూ ఉంటాను అనమాట. అలాంటప్పుడు డైట్ కూడా అంత ఏం ఫాలో అంటే కొంచెం అంతా ఏమంటారు బ్యాలెన్స్డ్గా తీసుకోలేకపోయినా కూడా కొంచెం మెయింటైన్ చేస్తూ ఉంటాను. ఇక్కడైతే ఇంకా చెప్పాను కదా వన్ అండ్ హాఫ్ గ్లాస్ నువ్వులు, ఒక గ్లాసు పల్లీలు, అలాగే హాఫ్ గ్లాస్ మంచిపప్పులు. ఇక్కడ ఒక గ్లాసు నువ్వులు ఎన్ని అయితే తీసుకున్నామో అంత బెల్లం తీసుకుంటే తీ తీపు బాగా తినే వాళ్ళకు కూడా మంచిగా సెట్ అయిపోతుంది. నేను కూడా అలాగే చేశాను. కృతి స్వీట్ బాగా ఇష్టపడతాడు, కాకపోతే కొంచెం తక్కువే వేస్తాను నేనైతే ప్రతిసారి. కానీ ఈసారి try one and half glass వేసాం కదా తెల్ల నువ్వులు, అవి ఎలా వస్తాయి చూద్దాం అన్నట్లు అయితే వేసి ఇంకా అన్నీ పక్కన పెట్టేసి ఇక్కడైతే మిక్సీ పట్టేశాను. అప్పుడు మా అమ్మమ్మ అయితే మాకు ఇలాగ చేసి ఇచ్చేదనమాట, ఓవెల్ షేప్లో ఉండేటివి, నువ్వు నూజుమ్ములు నూజుమ్ములు అనేది మాకైతే నూజుమ్ములనే మైండ్లో అట్లా మైండ్లో అట్లా ఉండిపోయిందనమాట. నూజుమ్ములు అంటే ఇంకా ఓవెల్ షేప్లోనే ఉంటాయి అన్నట్లు ఒక ఒక ఇది అనమాట మాకైతే. సో కాకపోతే ఎవరైనా ఇస్తే ఎవరైనా ఇస్తారు కదా మామూలుగా, ఇప్పుడు మా అత్త కానీ ఎవరైనా చేసిన వాళ్ళు ఇచ్చితే ఇట్లా రౌండ్గా ఉంటే ఏంది ఇవి ఇలా ఉన్నాయి, ఓవెల్ షేప్లో ఉండాలి కదా అనుకునేదాన్ని నేనైతే అప్పుడు అమ్మమ్మ దగ్గర, అంటే మ్యారేజ్కి ముందు స్కూల్కి వెళ్ళే టైంలో అట్లా. కానీ ఇంకా తర్వాత తర్వాత ఇంకా మనం చేస్తూ చేస్తూ అర్థమైతే అమ్మమ్మ చేసేదన్నమాట. అసలు వాటర్ కూడా వేయకుండా అలాగే దంచి దంచి చేసేది, చాలా గట్టిగా చేసేదన్నమాట అమ్మమ్మ అయితే. ఇంకా అమ్మమ్మ వంటలు చాలా మిస్ అవుతూ ఉంటాము, ఇంకా తెలిసిందే కదా ఆఫ్టర్ మ్యారేజ్ అన్నీ మిస్ అవ్వాల్సిందే ఇంకా కంపల్సరీగా. ఇంకా నేనైతే చేసి పెట్టేశాను. ఇంకా చేసి పెట్టేసిన తర్వాత ఇంకా కృతి కూడా నిద్రపోతూ ఉన్నాడు. కొద్దిసేపు నేను అట్లా చిల్ల కృతి నిద్రపోతే నాకు కొంచెం ఒక వన్ అవర్ అట్లా టైం దొరుకుతుంది అనమాట. కొంచెం టీవీ చూసుకుంటూ అట్లా కూర్చొని తింటాను మంచిగా ఏదన్నా. ఇంకా ఇప్పుడు ఏం తింటాము ఏదన్నా కూడా కీరా మామూలుగా కట్ చేస్తుంటే తినేటప్పుడు మనం లంచ్కి ముందు తినాలి అని కట్ చేస్తుంటే కృతి తినేస్తూ ఉన్నాడు. ఇంకా వాడికి కంటిన్యూగా వన్ వీక్ తిని ఏమో మరి తెలీదు, వాడికి జలుబు చేసేసింది. అలా అవుతుందో లేదో నాకు అంటే నేను ఫేస్ చే ఈ వన్ వీకే చూసాను అనమాట. కంటిన్యూగా వన్ వీక్ కీరా నేను కట్ చేసి పెట్టుకుంటే వాడు తినేసేవాడు అనమాట. చాలా ఇష్టంగా తింటాడు కీరా. సో ఇంకా వద్దులే జలుబు చేస్తుందని చెప్పేసి నేను అవాయిడ్ చేసి ఇంకా వాడు పడుకున్నాక తింటున్నాను ఇక్కడైతే. దాదాపు ఈ మధ్య అంతా అలాగే చేస్తున్నాను, ఇంకా నాకు వేరే ఆప్షన్ లేక. ఇంకా ఒక పక్క టీవీ అయితే పెట్టేసి ఇంకొచ్చి అయితే కట్ చేసుకున్నాను ఇక్కడ. చూసారు కదా ఎంత బాగా మంచిగా ఉంటుంది. నేనైతే ఆ కీరాలో ఒక హాఫ్ లెమన్ వేసేస్తాను ఒక కీరాకి, కొంచెం సాల్ట్, కొంచెం జీరా పౌడర్ వేసుకున్నా అంటే నాకు పులుపు టేస్ట్ చాలా ఇష్టం అనమాట దేంట్లో అయినా సరే. సో ఇంకా అంటే చింతపండు టేస్ట్ కన్నా కూడా ఈ నిమ్మకాయ టేస్ట్ బాగా ఇష్టపడతాను. సో అట్లా బాగా నచ్చుతుంది నాకు టేస్ట్ అది. ఇక్కడ ముంబైలో వీళ్ళైతే ఎలా తింటారంటే కీరాలో పచ్చిమిర్చి ఉంటుంది కదా, పచ్చిమిర్చి కలిపేసేస్తారు. అదేంటో నాకు అర్థం కాదు. పచ్చిమిర్చి ఉప్పు వేస్తారనమాట, నిమ్మకాయ కూడా వేసుకోరు. అది టేస్ట్ ఒకలాగా అనిపిస్తుంటుంది నాకైతే. ఇంకా ఈవినింగ్ అయితే ఎవ్రీడే బయటికి వెళ్తామండి. ఎవ్రీడే ఈవినింగ్ ఖచ్చితంగా బయటికి వెళ్తాము, ఎందుకంటే ఇంకా పాల ప్యాకెట్ కూడా తెచ్చుకోవాల్సి వస్తుంది. సో అట్లా ఇంకా వెళ్ళేసి వచ్చేసామన్నమాట. వెళ్ళొచ్చి ఇంకా ఎగ్స్ కూడా అంటే మండే టు థర్స్డే ఖచ్చితంగా ఎగ్స్ అయితే ఉంటాయి. ఫ్రైడే సాటర్డే మేము తినం, నేను మేము తినమన్నమాట. సో అందుకని కృతికి డైలీ ఇంకా ఎగ్స్ పెట్టడానికి అయిపోయినాయి. సో ఇంకా తీసుకొచ్చేసాము. ఇంకా నేనైతే ఇక్కడ బ్యాటర్ కూడా రెడీ చేసి పెట్టేశాను, ఇంకా అది పట్టేసేయాలి. చాలా thanks అండి వీడియోకి అయితే లైక్ చేసి కమెంట్ చేసినందుకు. లాస్ట్ వీడియో లాస్ట్లో వ్లాగ్ అయితే చాలామంది కమెంట్ చేశారు, అలాగే లైక్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. అలాగే ఈ వీడియో కూడా లైక్ చేసి కమెంట్ చేసి కనీసం ఏదైనా సరే ఒక స్మైలీనో ఒక హార్ట్ సింబలో ఏదైనా పెట్టండి కమెంట్లో, అది కూడా లైక్ కిందకి కన్వర్ట్ అవుతుంది అనమాట, మనకి రీచ్ వస్తుంది. అన్ని వీడియోస్తో పోల్చుకుంటే లాస్ట్ వ్లాగ్ మాత్రమే సిక్స్ థౌజండ్ రీచ్ వచ్చిందనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. దానికి త్రీ సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు. అంటే ఇంకా కొత్తవి కొత్త వాళ్ళకి మన వీడియోస్ వెళ్తున్నాయని. నాకేంటంటే అలా జరిగినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలి, ఇంకా మంచిగా కంటెంట్ ఉండాలి, ఇంకా రోజు వీడియోస్ అప్లోడ్ చేయాలి అని ఒక బీ బూస్టింగ్ అయితే నాకు వస్తుంది అనమాట. చాలా thanks అండి లాస్ట్ వ్లాగ్లో కమెంట్ చేసిన వాళ్ళకి, అలాగే లైక్ చేసిన వాళ్ళకి అందరికీ కూడాను. అలాగే ఈ వీడియో కూడా లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మన వీడియోస్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కూడా ముందు ముందు ముంబై వ్లాగ్స్ అని చాలా వరకు చేస్తానన్నమాట. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye.